స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 61వ సర్గ. తరువాత కౌసల్య మహారాజు దశరథుణ్ణి చూచి ఇలా పలికింది. మహారాజా, తమరు దయగలవారని ముల్లోకములలో అనుకుంటారు కదా, కానీ కన్న కుమారుణ్ణి కోడలని ఎలా అడవులకు పంపగలిగావు? నీ దయాగుణము అంతా ఏమైంది? అది సరే, ఏ పాపము ఎరుగని సీతను కూడా అడవులకు పంపావు కదా, ఆమె అడవులలో ఎలా తిరగగలదు? ఆ కందమూలములు ఎలా తినగలదు అని ఆలోచించావా? పొద్దుటే మంగళవాద్యములు వినడానికి అలవాటు పడిన సీత క్రూరమృగముల అరుపులకు ఎలా వినగలదు అని ఏనాడైనా ఆలోచించారా? తమరి కన్న కుమారుడు అడవులలో ఎటువంటి బాధపడుతున్నాడో మీకు తెలుసా? రాముణ్ణి చూడకుండా ఉండడానికి మీది హృదయమా లేక బండరాయా? రాముడు 14 సంవత్సరముల వనవాసము ముగించుకొని తిరిగి అయోధ్యకు వచ్చిన నాడు భరతుడు తిరిగి రాజ్యము రామునికి ఇస్తాడంటారా? ఒకవేళ భరతుడు ఇచ్చిన రాముడు తిరిగి రాజ్యము స్వీకరిస్తాడా ఏమో, నాకు మాత్రం ఊహకు కూడా అందటం లేదు. ఎందుకంటే మరొక మృగము తిన్న ఆహారమును పెద్ద పులి తినదు. అలాగే భరతుడికి ఇవ్వబడిన రాజ్యమును రాముడు తిరిగి స్వీకరించడు. రాముడు ఆత్మాభిమానము కలవాడు కదా, యుద్ధము చేసి అన్న రాజ్యం తీసుకుంటాడు, కానీ భరతుని దయాధర్మ భిక్ష కింద తీసుకోడు. రామునికి జరిగిన అవమానానికి ఆ రోజే రాముడు తమరికి నరికివేసి ఉండేవాడు, కానీ తండ్రి అనే గౌరవంతో విడిచిపెట్టాడు అని అనుకుంటాను. లేకపోతే రాముని పరాక్రమమునకు ముల్లోకములలో తిరుగులేదు కదా. తన తోక తొక్కిన వాడిని వ్యాఘ్రము ఎలా క్షమించదో అలాగే తనకు అపకారము చేసిన వాడిని రాముడు కూడా క్షమించడు. అటువంటి రాముణ్ణి, ఆయన పరాక్రమాన్ని, వీరత్వాన్ని నీవు నాశనం చేశావు, దేశం నుండి వెళ్ళగొట్టావు. ఇది ధర్మాత్ములు చెయ్యదగ్గ పనేనా? ధర్మశాస్త్ర ప్రకారము స్త్రీకి మొదటి రక్షకుడు భర్త, రెండవ రక్షకుడు కుమారుడు, మూడవ రక్షకుడు జ్ఞాతి. నాకు భర్తగా నువ్వు ఉండి లేనట్టే. నాకు నా కుమారుణ్ణి దూరం చేశావు, నన్ను గతిలేని దానిని చేశావు, అధోగతి పాలు చేశావు. నన్నే కాదు ఈ దేశాన్నే నాశనం చేశావు, దిక్కు లేకుండా చేశావు. నీవు చేసిన పనుల వలన నీ భార్య కైక, నీ కుమారుడు భరతుడు మాత్రమే ఆనందిస్తారు. తక్కిన వాళ్ళు దుఃఖంలో మునిగి తేలుతున్నారు. కేవలం ఇద్దరి సుఖం కోసం ఇంతమందిని క్షోభ పెట్టడం ధర్మమా అని కౌసల్య దశరథుణ్ణి అనరాని మాటలు అంటూ ఉంటే దశరథుడు కిమ్మనకుండా అన్నీ భరిస్తున్నాడు. తాను చేసిన తప్పుకు ఇదే సరైన శిక్ష అని అనుకుంటూ అన్నింటినీ భరిస్తున్నాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 61వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.